హలో దోస్తులు, welcome back to our channel Indumathi official. అందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేనైతే evening టైం రాగి జావ చేసుకోవడం నాకు అలవాటు అండి. సో రాగి జావ అయితే చేసేసుకుంటున్నాను. డైలీ మోటివేషన్ వీడియోస్ చేసి బోర్ కొడుతుందండి, అందుకే ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను నా రో డైలీ రొటీన్గా చేసుకునే ఏదైనా మీకు కూడా చెప్పాలి అని చెప్పి ఈరోజు నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇప్పుడైతే నేను evening ఫోర్ థర్టీ అవుతుందండి. ఇప్పుడు నేను రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రాగి జావ కోసం మనము వా ఫస్ట్ బౌల్లో వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని బౌల్లో వాటర్ పోసుకోవాలి. సో మన క్వాంటిటీ బట్టి మనం పోసుకోవాలండి. థిక్గా చేసుకుంటామా పల్చగా చేసుకుంటామా అని చెప్పి దాని క్వాంటిటీ బట్టి వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ మరలేలోపు మనము రాగి పౌడర్ అనమాట, ఇందాక కలిపాను కదా ఆ పేస్ట్ అయితే, ఎందుకంటే రాగి పౌడర్ డైరెక్ట్గా వేసేస్తే ముద్ద కట్టిపోతుంది అనమాట వాటర్లో, అందుకోసం కలిపి పెట్టుకోవాలి. సో ఈ పౌడర్ వచ్చేసి నాకు ఫైనల్గా టూ స్పూన్స్ ఉంటే అది మొత్తం కలిపేసాను. కాకపోతే రాగులు ఉన్నాయండి, నేను ఎక్కువగా రాగులు తెచ్చిపెట్టుకుంటాను. పౌడర్ కూడా దొరుకుతుంది మనకు, రాగి పిండి కూడా బయట దొరుకుతుంది ప్యాకెట్లో. కానీ నాకు ఎందుకో ఆ పిండి కొంచెం నమ్మకంగా ఉండదు, నాకు కల్తీ ఉంటుందేమో అనిపించి నేనైతే రాగులే తెచ్చిపెట్టుకుంటాను. రాగులు తెచ్చుకొని ఇంకా పౌడర్ అప్పుడప్పుడు మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. వారానికి సరిపడా, రెండు వారాలకు సరిపడా పౌడర్ చేసి పెట్టుకుంటాను. అలా మనం పౌడర్ చేసుకొని మనము ఒకరికైతే ఒక స్పూన్ పౌడర్ సరిపోతుంది. సో నేను ఇద్దరికి కాబట్టి పాపకు నాకు మా మామయ్య గారికి ముగ్గురు కూడా కాబట్టి నేను రెండు స్పూన్స్ అయితే వేసాను. ఇది మనం డైరెక్ట్గా పౌడర్ వాటర్లో వేసేస్తే, వేడి వాటర్లో వేస్తే ముద్ద కట్టిపోతుంది అనమాట, కలపడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసం నేను ముందుగానే వాటర్లో పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ మరలుతున్నాయి కదా, ఇంకా ఆ పేస్ట్ని వేస్తే అయిపోతుంది. వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఆ కలపకుండా వదిలేసామంటే ముద్దలు కడుతుంది, అలాగే అడగంటిపోతుంది, బాగా పొంగొచ్చిపోతుంది. కాబట్టి అక్కడే ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ రాగి జావాను ఉప్పుతో కూడా చేసుకోవచ్చు. అలాగే ఉప్పుతో చే ఉడకపెట్టేసుకొని ఇప్పుడు ఏ విధంగా అయితే నేను ఏ క్వాంటిటీతో ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నానో అలాగే ప్రిపేర్ చేసుకొని పెరుగులో తింటారు కొందరు, ఉప్పు వేసుకొని కూడా తింటారు. సో నాకు పెరుగులో నచ్చదనమాట, ఉప్పుతో కూడా అసలు నచ్చదు ఈ రాగి జావా, అసలు టేస్ట్ కూడా చేయలేదు ఎప్పుడు కూడా, నేను బెల్లంతోనే చేసుకుంటాను. సో మనకు ఆ రాగి జావా అనేది కొంచెం రాగి పిండి ఉడికే వరకు మరలించుకో బాగా ఉడికించుకోవాలన్నమాట. కొద్దిసేపు ఐదు నిమిషాలు ఉడికిపోయాక నెక్స్ట్ నేనైతే బాదం పప్పులు ఉన్నాయి కదా, సో వీటిని కూడా కచ్చపచ్చగా దంచేసుకొని వేసుకోవాలి. అక్కడక్కడ మనం రాగి జావ తాగేటప్పుడు బాదం పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. అందుకోసం నేనైతే బాదం పప్పు వేసుకుంటాను. మీతో లేకపోతే మీ ఇష్టము, అది ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మన ఇష్టం అండి. నెక్స్ట్ బెల్లం అయితే వేసేసాను. మనం ఎన్ని స్పూన్స్ పౌడర్ వేసుకుంటామో అన్ని స్పూన్స్ బెల్లం అయితే సేమ్ క్వాంటిటీ వేసుకోవాలి. ఇంకా స్వీట్ ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు బెల్లం, ఏం పర్లేదండి.
బెల్లం ఎంత తింటే అంత మంచిగా ఉంటుంది. సో పర్లేదు, ఎంత కావాలంటే అంత వేసేసుకోవచ్చు. మన తీ మనం తినే స్వీట్ని బట్టి వేసుకోవాలి. నెక్స్ట్ బెల్లం వేసుకున్నాక ఒక వన్ మినిట్ టూ మినిట్స్కి పాలు కూడా వేసుకోవాలన్నమాట. సో పచ్చి పాలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఫైనల్గా పాలు వేసుకోకపోయినా కూడా టేస్ట్ అంతగా ఉండదండి. సో పాలు వేసుకోవడం వల్ల బాగా టేస్ట్ ఉంటుంది. అలాగే బెల్లం వేసుకుంటాం కదా, బాగా తాగాలనిపిస్తుంది. మన హెల్త్ కూడా చాలా మంచిదండి. రాగులైనా సరే, బెల్లమైనా సరే, పాలు ఇవన్నీ మన హెల్త్కి చాలా మంచిది. అలాగే బాదం, వీటన్నిటికీ మంచి ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి మన మన ఒంటికి కూడా మంచి శక్తిని ఇస్తుంది. ఇది అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో నేను ఇది అలవాటు చేసుకోవడానికి కారణం ఏంటంటే నాకు థైరాయిడ్ ఉండడం వల్ల ఎక్కువగా లావుగా అయిపోయేదాన్ని. సో అందువల్ల నేను ఫుడ్ తగ్గించాలి అనుకున్నాను. ఫుడ్ తగ్గిస్తే ఏమవుతుందంటే మనం లేడీస్కి ఎంత ఫుడ్ తింటే అంత మంచిది. ఫుడ్ తగ్గించడం వల్ల మనకు ప్రోటీన్స్ తగ్గిపోతాయి, అలాగే వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫుడ్ తగ్గించి మనకు ప్రోటీన్స్ పెరిగే ఆహారం ఏదైనా తీసుకోవాలి అని అనుకున్నాను. సో ఆ థాట్లో నాకు ఈ రాగి జావ అయితే గుర్తొచ్చింది. రాగులు మనకి హెల్త్ మంచిది, అలాగే బాదం, బెల్లం, పాలు ఇవన్నీ హెల్త్కి మంచిదే కాబట్టి నేను ఈ రాగి జావగా రాగి జావ తాగడం అయితే అలవాటు చేసుకున్నాను.
కాబట్టి మన లేడీస్ అందరికీ నేను ఒక చిన్న చిట్కా అయితే చెప్పాలనుకుంటున్నాను. అందరూ నేను లావు అయిపోయాను అని చెప్పి ఫుడ్ తగ్గిస్తుంటారు, చాలా ఫీల్ అయిపోతుంటారు కదా. వాళ్ళ కోసం నేనైతే ఒక చిన్న మాట చెప్తాను. సో అందరూ లావు అయ్యాను కదా అని ఫుడ్ తగ్గించకండి. ఎందుకంటే లేడీస్ ఎంత బాగా ఫుడ్ తింటే అంత మంచిది. లేకపోతే చాలా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ ఒకవేళ లావు తగ్గాలి అనుకుంటే మార్నింగ్ టైం వీలైతే రొట్టెలు తినండి. లే అలాగే మా మధ్యాహ్నం పూట కొంచెం రైస్ తీసుకోండి, లిమిట్గా మాత్రమే. అలాగే మంచి కూరగాయ తీసుకోవాలి రొట్టెలోకి, అన్నం అన్నంలోకి. ఇంకా evening టైం ఇలా ఫోర్ థర్టీకి ఫైవ్కి స్నాక్ తినే టైంలో స్నాక్స్ కాకుండా ఇలా రాగి జావ చేసుకొని వెరైటీగా మీరు హెల్త్కి మంచిగా ఉంటుంది కాబట్టి మీ కడుపు నిండగా ఈ రాగి జావ రాగి జావ తాగేసేయండి. ఇంకా నైట్ మామూలుగా కొంచెం రైస్ అయినా తీసుకోండి, లేదు ఇంట్రెస్ట్ ఉంటే చపాతీ లేదా రొట్టె ఇలా తీసుకోవడం వల్ల మీకు రిజల్ట్ తప్పకుండా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.
Butterfly, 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 where are you going? Where are you going? Where are you going? Where are you going? Out in the garden, out in the garden, out in the garden, out in the garden, dancing, dance, dancing, dance, dancing, dance. Pretty, pretty butterfly, pretty, pretty butterfly, lolly, lolly butterfly, lolly, lolly butterfly, pretty, pretty butterfly, pretty, pretty butterfly, lolly, lolly butterfly. Makalamma కలల్కొతానవు కలల్కొచ్చి నిగ్రమతం పాడిసెతానవు ఎకయ్యా ఎకయ్యా యాల్కుతానవు యాడికి పోదామన్నా గాడికొతానవు, దా నాయమ్మ నీడలెక్క తోడుగుటానవు, వెనుక సిరిగి చూడయమాయలోకొతానవు, నాయమ్మ నీడలెక్క తోడుగుటానవు.
నా చిట్టి తల్లి సింగింగ్ ఎంతమందికి నచ్చిందో ఒకసారి చెప్పండి. సో చూసారు కదండి, రాగి జావ అయితే రెడీ అయిపోయింది. అప్పట్లో మన పెద్దవాళ్ళు మొత్తం ఇవే తాగేసేవారనమాట. అందుకే వాళ్ళు బాగా గట్టిగా ఇంకా హెల్తీగా ఉంటున్నారు. మనము ఇలా కొత్త కొత్తగా వెరైటీ ఫుడ్ తినడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడాల్సి వస్తుంది. సో మీరు కూడా ఇలా ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.